హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మేడిపూర్ వెంకటయ్యను. దయచేసి మా యొక్క Medipur venkataiah భజనలు తత్వాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మా ఛానల్కు సపోర్టుగా ఉంటుంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఇప్పుడు నేను పాడబోయే పాట ఉండేమి శాయ మానవ జన్మ మెత్తేమి శాయ అనే తత్వమును పాడుచున్నాను, ఆలకించండి. ఉండేమి శాయ మానవ జన్మ మెత్తేమి సేయా, ఉండేమి శాయ మానవ జన్మ మెత్తేమి సేయా, మానవ జన్మ మెత్తేమి సేయా. దండిగన్ను సద్గురుని మంత్రము గుండె లోపల దలువకున్నను, దండిగన్ను సద్గురుని మంత్రము గుండె లోపల దలువకున్నను, మొండి మాటలు నేర్చుకొని బహు తిండి తిని బ్రతికేటి జన్మ ఉండేమి సేయా. మానవ జన్మ మెత్తేమి సేయా. రాకపోకడ తెలియలేకను లోకముల బహు గొప్పనేనని, రాకపోకడ తెలియలేకను లోకముల బహు గొప్పనేనని, నేనే నేనని తామసంబున దూషణంబులు చేసే జన్మ ఉండేమి సేయా. మానవ జన్మ మెత్తేమి సేయా, మానవ జన్మ మెత్తేమి సేయా. దేనుడై భక్తులకు నెప్పుడు దాన ధర్మము చేయలేకను, దినుడై భక్తులకు నెప్పుడు దాన ధర్మము చేయలేకను, కాని మాటలు నేర్చుకొని బహుకేకలేసి బ్రతికే జన్మ ఉండేమే సేయా. మానవ జన్మ మెత్తేమి మానవ జన్మ మెత్తేమీ సేయా. వాసిగను శ్రీ పోతులూరి ఈశుడైన శివుని సాక్షిగా, వాసిగను శ్రీ పోతులూరి ఈశుడైన శివుని సాక్షిగా, మోసకారుల కూడుకొని బహుదూషణం చేసే జన్మ ఉండేమీ సేయా. మానవ జన్మ మెత్తేమీ సేయా. మానవ జన్మ మెత్తేమీ సేయా. ఓం నమః శివాయ.